హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి మన ఛానల్లో విద్యా విజ్ఞానం ఎన్నో విలువైన విషయాలతో పాటు పర్సనల్ మోటివేషన్, అదేవిధంగా మరి కెరీర్ డెవలప్మెంట్, గైడెన్స్ ఇలాంటి విషయాలతో పాటు ఇంకా ఎన్నో మహనీయుల జీవిత చరిత్రలు తెలుసుకుంటూ ఉన్నాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నానండి. మరి ఈరోజు మన వీడియో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అంతేకాకుండా మన వీడియోని స్కిప్ చేయకుండా చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి ఒక అరుదైన వ్యక్తి, ఎంతో ఒక త్యాగమూర్తి బులుసు సాంబమూర్తి గారు. ఆయన ఒక స్వాతంత్ర పోరాట యోధుడు, మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి, ఒక ఆంధ్రుడు. మరి ఈయన గురించి ఇంకా ఎంతోమందికి తెలియకపోవడంలో మరి ఎంతో శోచనీయం. అలాంటి అరుదైన వ్యక్తుల జీవిత చరిత్రలు మీకోసం, మన కోసం మన ఛానల్లో అందిస్తున్నాం. తప్పనిసరిగా ఆదరించవలసిందిగా, తప్పనిసరిగా చూడవలసిందిగా, వినవలసిందిగా కోరుతూ మనం వీడియోలోకి వెళ్దాం. బులుసు సాంబమూర్తి. మనం ప్రతి ఏటా ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర్య దినోత్సవం వేడుకలు జరుపుకుంటూ మిఠాయిలు తింటూ ఆనందిస్తాం కదా. మరి ఈ ఆనందానికి కారణం తెలుసా? ఆ తేదీననే మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. దేశ స్వాతంత్ర్య పోరాట ఉద్యమంలో గాంధీజీ, నెహ్రూ వంటి మహానుభావులు పాల్గొనటమే కాక వారు ఎందరినో భాగస్వాములను చేశారు. ఈ పోరాటంలో తమకున్నదంతా త్యాగం చేసి పాలు పంచుకున్న ఆంధ్రులు ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో మహర్షిగా పేరు పొందిన బులుసు సాంబమూర్తి గారు ఒకరు. తూర్పుగోదావరి జిల్లా దొళ్ళ గ్రామంలోని సంప్రదాయ కుటుంబంలో 1886వ సంవత్సరం మార్చి నెల 4వ తేదీ మహాశివరాత్రి నాడు సాంబమూర్తి గారు జన్మించారు. ఈయన 1909వ సంవత్సరంలో బిఏ పట్టా పుచ్చుకొని కొంతకాలం విజయనగరం మహారాజా వారి కళాశాలలో భౌతిక రసాయన శాస్త్ర ఆచార్యునిగా పనిచేశారు. ఇతరుల వద్ద పనిచేయడం ఇష్టం లేక ఉద్యోగం మానివేసి మద్రాసు వెళ్ళి బిఎల్ చదివారు. తర్వాత ఈయన కాకినాడలో న్యాయవాద వృత్తి ప్రారంభించారు. కొద్ది రోజుల్లోనే మంచి పేరుతో పాటు ధనం కూడా సంపాదించారు. ఆ సమయంలో ఒక కరెన్సీ నోట్ల కేసు విషయమై రాజమండ్రి కోర్టులో వాదించడానికి సుప్రసిద్ధ బారిస్టరు టంగుటూరి ప్రకాశం గారు మద్రాసు నుంచి వచ్చారు. ఆయనకు సహాయకారిగా సాంబమూర్తి గారు పనిచేశారు. వృత్తిరీత్యా ప్రారంభమైన వారిద్దరి స్నేహం రాజకీయాలలో శాశ్వతమై జీవితాంతం కొనసాగింది. ఆ రోజుల్లో స్వాతంత్ర ఉద్యమాన్ని అణచివేయడానికి కిరాతకంగా ఎందరినో ఉరితీయించిన నరరూప రాక్షసుడు జేమ్స్ జార్జ్ స్మిత్ నీల్ అనే ఆంగ్ల సైనికాధికారి. ఈ సైనికాధికారి విగ్రహాన్ని బ్రిటిష్ వారు తమ విజయ చిహ్నంగా మద్రాసులోని మౌంట్ రోడ్డు కూడలి వద్ద నెలకొల్పారు. దానిని తొలగించే వరకు సాంబమూర్తి గారు పట్టుదలతో పోరాడి విజయం సాధించారు. ఇంగ్లీష్ వారి సామ్రాజ్య సౌధానికి విద్యా సంస్థలు, శాసనసభలు, న్యాయస్థానాలు మూల స్తంభాల వంటివి. 1920వ సంవత్సరంలో నాగపూర్ మహాసభలో గాంధీజీ ఈ మూడింటిని వదిలి రండని భారతీయులకు పిలుపునిచ్చారు. ఆసేతు హిమాచలం గాంధీజీ పిలుపునకు స్పందించింది. అందరూ తమ తమ వృత్తులను వదిలివేశారు. సాంబమూర్తి గారు మంచి ఆదాయాన్ని, పేరును తెచ్చిపెట్టిన న్యాయవాద వృత్తిని తృణప్రాయంగా వదిలివేశారు. స్వాతంత్ర్య ఉద్యమంలో అడుగుపెట్టారు. సాంబమూర్తి గారు అప్పటి నుండి మోకాళ్ల వరకు పంచెతో, పైన చొక్కా లేకుండా అంగవస్త్రం మాత్రమే ధరించి నిరాడంబర జీవితాన్ని గడిపిన ఆదర్శమూర్తి. తన సంపాదనంతా స్వాతంత్ర్య ఉద్యమానికి విరాళంగా ఇచ్చారు. ఆయన సహధర్మచారిణి సుభద్రమ్మ గారు తన నగలన్నీ స్వరాజ్య నిధికి ఇచ్చివేసిన త్యాగమూర్తి. భర్త తోడిదే లోకం అన్నట్లు ఆమె కూడా స్వరాజ్య సాధన ఉద్యమంలో పాల్గొన్న ఉత్తమ ఇల్లాలు. 1923లో సాంబమూర్తి గారు కాకినాడ పట్టణంలో ఎల్విన్పేటకు చేరువలో ఉన్న విశాలమైన 120 ఎకరాల ప్రదేశాన్ని గాంధీనగరం అని పేరు పెట్టి అక్కడ కాంగ్రెస్ మహాసభలు నిర్వహించారు. ఆ సభలకు ఆహ్వాన సంఘ ప్రధాన కార్యదర్శిగా ఉండి అపూర్వమైన ఏర్పాట్లు చేశారు. అప్పటికి కొద్ది రోజుల ముందు సాంబమూర్తి గారి ఏకైక కుమారుడు మరణించిన ఈయన ఆ బాధను తనలోనే దాచుకొని సభలను విజయవంతంగా నిర్వహించారు.
ఈయన నభూతో న భవిష్యతి అన్నట్లుగా సభలను నిర్వహించారని గాంధీజీ, పట్టాభి, సరోజినీదేవి వంటి నాయకుల చేత ప్రశంసలు అందుకున్నారు. ఒకసారి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ సభలో సాంబమూర్తి గారు అతి సాహసంగా పూర్ణ స్వరాజ్యం తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అంతటితో ఊరుకోక అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ముందుంచి సరికొత్త వాదానికి తెరతీశారు. యావత్ భారతదేశంలో అందరికన్నా ముందుగా పూర్ణ స్వరాజ్య వివాదం చేసినందుకు, పూర్ణ స్వరాజ్య నినాదం చేసినందుకు ఈయనను ఉత్తరాది వారు పూర్ణ స్వరాజ్య వాలా అని గౌరవంగా పిలిచేవారు. తరువాత కాలంలో 1929లో నెహ్రూ అధ్యక్షతన జరిగిన లాహోర్ కాంగ్రెస్ సభలో తీర్మానం ఆమోదించబడింది. 1930వ సంవత్సరంలో గాంధీజీ నాయకత్వాన దండి గ్రామంలో ఉన్న సత్యాగ్రహం ప్రారంభమైంది. దండి గ్రామంలో ఉప్పు సత్యాగ్రహం ప్రారంభమైంది. అదే రోజు ఆంధ్రదేశంలో తొలిసారిగా సాంబమూర్తి గారు కాకినాడ వద్ద చొల్లంగి గ్రామంలో ఉప్పు సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. అందులో ఉప్పులూరి గోపాలకృష్ణయ్య, పారుపూడి సత్యనారాయణ వంటి దేశభక్తులతో కలిసి ఈయన ఉప్పు చట్టాన్ని వ్యతిరేకించి చెరసాలలో కఠిన శిక్షలు అనుభవించారు. ఇంతేకాకుండా ప్రకాశం గారితో కలిసి సాంబమూర్తి గారు జాతీయ ఉద్యమంలో ముందుండి ఎన్నోసార్లు కారాగార క్లేశాన్ని అనుభవించారు. 1932వ సంవత్సరంలో కాకినాడ టౌన్ హాల్లో జరిగిన ఒక సభలో సాంబమూర్తి గారు మాట్లాడుతున్నారు. అప్పుడు అక్కడికి వచ్చిన పోలీస్ అధికారులు లాఠీలతో నెత్తిన మొత్తుతూ, నీకు స్వరాజ్యం కావాలా, ఇదిగో తీసుకో అంటూ కొట్టారు. పోలీసులు ఛాతీపై తన్నడంతో సాంబమూర్తి గారు కింద పడిపోయారు. అక్కడ వారు ప్రాణాలొడ్డి ఈయనను రక్షించారు. సాంబమూర్తి గారు మద్రాస్ ఉమ్మడి శాసనసభకు అధ్యక్షులుగా ఎన్నికై ఉద్దండులైన రాజకీయ నాయకులను సమన్వయపరుస్తూ సభాధ్యక్ష పదవిని చాకచక్యంగాను సామర్థ్యంతోనూ నిర్వహించి మంచి పేరు తెచ్చుకున్నారు. అప్పుడు తనను కొట్టిన పోలీసు వారిని శిక్షించే అవకాశం వచ్చినా క్షమించి వదిలేసిన గాంధేయవాది సాంబమూర్తి గారు.
తన సర్వస్వాన్ని దేశం కోసం, దేశ స్వాతంత్ర ఉద్యమం కోసం ధారపోసి యోగిగా, విరాగిగా జీవితం గడిపిన సాంబమూర్తి చివరి రోజులలో మిక్కిలి దయనీయ పరిస్థితులలో జీవించవలసి వచ్చినది. ఇటువంటి త్యాగశీలి స్వాతంత్ర్య సమరయోధుడు 1958వ సంవత్సరం ఫిబ్రవరి నెల 25వ తేదీన పరమపదించాడు. నిస్వార్థ సేవా తత్పరతతో దేశ సేవకు అంకితమైన సాంబమూర్తిని ప్రజలు మహర్షి అని వేనోళ్ళ కొనియాడారు. మరి చూశారు కదా ఫ్రెండ్స్, బులుసు సాంబమూర్తి గారు వివరాలు ఇంకా ఎంతోమందికి తెలియవు. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి తప్పనిసరిగా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే. అదేవిధంగా మరి మంచి కామెంట్స్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇదే విధంగా మన ఛానల్లో ఇంకా అనేక జీవిత చరిత్రలు ఉన్నాయండి. అవన్నీ కూడా మీరు ఒకసారి చూడవలసిందిగా కోరుతూ, మరి once again please subscribe my channel. Thank you for watching.